ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ys sharmila మరోమారు మాజీ సీఎం తన సహోదరుడైన జగన్మోహన్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేతలకి జగన్ కు దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు ఉచ్చరించే హక్కే లేదని ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ys sharmila ఖరాఖండిగా అన్నారు. పోలవరం ప్రాజెక్టుపై షర్మిల ఓ ట్వీట్ చేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంతో పాటు వైసీపీ ప్రభుత్వంపై సంచలన కామెంట్స్ చేశారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గింపుపై కూటమి ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా చెప్తున్నది పచ్చి అబద్దాలని ఆమె విమర్శించారు. మసిపూసి మారేడుకాయ చేసినట్టు నిజాలను దాచిపెడుతున్నారని అన్నారు. రాష్ట్ర జీవనాడైన ప్రాజెక్టులో జీవం తీసేశారన్నారు. ఎత్తు తగ్గించి 194 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం నుంచి 114 టీఎంసీలకు పరిమితం చేశారని విమర్శించారు. 22 లక్షల ఎకరాలకు పాత ఆయకట్టు స్థిరీకరణకు, 8 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుకు సాగునీరు అందించే వైఎస్ఆర్ నిర్దేశిత లక్ష్యాన్ని నీరుగార్చే కుట్రలు చేస్తున్నారన్నారు. 45.72 మీటర్ల ఎత్తులో ప్రాజెక్టు కట్టి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని వైఎస్ఆర్ అనుకుంటే 41.15 మీటర్ల ఎత్తు కుదించి పోలవరంను మినీ రిజర్వాయర్గా మార్చుతున్నారన్నారు. నీటి నిల్వకు తప్ప ఎందుకు పనికిరాని ప్రాజెక్టుగా చేస్తున్నారని షర్మిల విమర్శించారు. వైసీపీకి జగన్ కు దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు ఉచ్చరించే హక్కే లేదని షర్మిల మరోసారి తేల్చి చెప్పారు. ఇక పోలవరం ప్రాజెక్టుపై మాట్లాడే నైతికత వైసీపీకి లేదన్నారు. పోలవరం ప్రాజెక్టు పేరు వింటే వైఎస్ఆర్ గుర్తుకు వచ్చే మీకు 5 ఏళ్లుగా అధికారం ఇస్తే గాడిదలు కాశారని ప్రశ్నించారు. వైఎస్ఆర్ జీవితాశయం పోలవరం అని మీకు తెలియదా? అధికారంలో ఉండగా తట్టెడు మట్టైనా తీశారా అంటూ ప్రశ్నలు సంధించారు. ప్రాజెక్టు ఎత్తు 45.72 మీటర్ల నుంచి 41.15 మీటర్లకు కుదించే ప్రతిపాదనకు ఒప్పుకున్నది మీరు కాదా? నాడు ప్రధానికి రాసిన లేఖలోనూ 41.15 మీటర్ల మేరకు నిధులు విడుదల చేయాలని అడగలేదా? వరదలకు డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి మీ అనాలోచిత నిర్ణయాలే కారణమని పోలవరం అథారిటీ ఇచ్చిన రిపోర్ట్ మీ నిర్లక్ష్యానికి నిదర్శనం కాదా అని ఆమె వ్యాఖ్యానించారు. రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరం ప్రాజెక్టును సర్వనాశనం చేశారు. కుడి ఎడమల కాలువల సామర్థ్యాన్ని తగ్గించి మహానేత ఆశయాలకు తూట్లు పొడిచారని షర్మిల ఆరోపించారు. పోలవరం ప్రాజెక్టు నిర్వీర్యం చేసే కుట్రలో చంద్రబాబు భాగస్వామి అయితే కర్త, కర్మ, క్రియ జగన్మోహన్ రెడ్డి గారేనని సంచలన ట్వీట్ చేశారు షర్మిల.